త్రాటకం చేస్తున్నంతసేపు మనస్సు నిలబడాలి. మనస్సు కదిలిందా కనురెప్పలు మూతపడతాయి. త్రాటకంలో కనురెప్పలు కొట్టకుండా ఉంచడం ముఖ్యం. కళ్ళు మండుతాయి, కళ్ళంట నీరు ధారగా కారుతుంది. అయినా చేయాలి. అతి కష్టంగా ఉంటుంది. చేయగా చేయగా కళ్ళు త్రాటక బిందువును చూడ్డానికి అలవాటు పడుతుంది. ఇది 21 రోజులు పట్టు విడవకుండా రోజుకి 30 నిమిషాల నుండి గంట సమయం చేస్తే ఏకాగ్రత పెరుగుతుంది. ధ్యానం చక్కగా కుదురుతుంది. మెమరీ పవర్ పెరుగుతుంది. సంకల్ప బలం పెరుగుతుంది. నిద్రలేమి సమస్యలు, భయం, ఆందోళన ఆటోమేటిక్గా మాయమవుతాయి. చక్కగా నిద్రపడుతుంది. డిప్రెషన్ పోతుంది. కళ్ళు ఆరోగ్యంగా మరియు షార్ప్గా మారుతాయి. కళ్ళు నిటారుగా నిలబెట్టడం వల్ల మీరు చూసే చూపుకి ఎదుటి వ్యక్తి మీ కళ్ళల్లోకి అంత ఫోకస్డ్గా చూడలేరు. అంత షార్ప్గా కళ్ళు మారుతాయి. ముఖంలో తేజస్సు కనిపించాలంటే కళ్ళల్లో మెరుపుండాలి. అది ఒక్క త్రాటకం వల్లనే సాధ్యమవుతుంది. మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది.